Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
పని పనితీరు ఆశించిన విధంగా ఉంటుంది. వృత్తిపరమైన చర్చలలో పాల్గొనండి. సాంప్రదాయ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కుటుంబ బాధ్యతలపై దృష్టి సారిస్తారు. శుభ ప్రతిపాదనలు పెరుగుతాయి. విజయానికి ప్రాధాన్యత ఉంటుంది. వివిధ ప్రయత్నాలలో ముందుకు సాగుతారు. బ్యాంకింగ్పై ఆసక్తి పెరుగుతుంది. ఆత్మీయుల సాంగత్యం, నమ్మకం పెరుగుతుంది. కుటుంబం మొత్తం చేసే ప్రయత్నాల్లో మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. సంతోషం పెరుగుతుంది. మాటలతో, ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటాడు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. సన్నిహితులతో అనుబంధం పెరుగుతుంది. అతిథికి స్వాగతం పలుకుతారు. సోదరభావాన్ని ప్రోత్సహిస్తారు. పూర్వీకుల పనులు ముందుకు సాగుతాయి. మంచి హోస్ట్గా ఉండండి. అతిథి వస్తారు. ఉత్తమమైన పనులను ముందుకు తీసుకువెళతారు. సానుకూలంగా ఉంటుంది. సేకరణలు భద్రపరచబడటం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ధనలాభం వృత్తి వ్యాపారాలలో ప్రభావవంతంగా ఉంటుంది. పని పనితీరు అనుకున్న విధంగా ఉంటుంది. వృత్తిపరమైన చర్చలలో పాల్గొనండి. సాంప్రదాయ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. కుటుంబ బాధ్యతలపై దృష్టి సారిస్తారు. శుభ ప్రతిపాదనలు పెరుగుతాయి. విజయానికి ప్రాధాన్యత ఉంటుంది. వివిధ ప్రయత్నాలలో ముందుకు సాగుతారు. బ్యాంకింగ్పై ఆసక్తి పెరుగుతుంది. ఆనందం మరియు సంపద పెరుగుతుంది. తప్పకుండా ముందుకు వెళ్తుంది. పెద్దగా ఆలోచిస్తారు. ధన, ఆస్తి విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రేమ, స్నేహం, ప్రేమానురాగం మరియు ఆనందమానందం పెరుగుతుంది. పండుగ కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. అందరినీ గౌరవిస్తారు. ప్రియమైన కలుస్తాను. బంధువులను ఆశ్చర్యపరుస్తారు. స్నేహితుల మద్దతు లభిస్తుంది. రక్త సంబంధాలు బలపడతాయి. మనస్కు సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. అర్హులైన వ్యక్తులు ఆఫర్లను పొందుతారు. తీపి పెరుగుతుంది. మీ కొంత వినోదం కోసం ఆఫీసు నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి. పాల వ్యాపారానికి చెందినవారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చును. ఆఫీసులో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేయవచ్చు. స్వార్థ నైతికత ప్రభువులు పెరుగుతారు. తెలివిగా వ్యవహరిస్తారు. లక్ష్యంపై దృష్టి సారిస్తారు. వ్యక్తిత్వం అలవడుతుంది. ఆరోగ్యంపై దృష్టి పెడతారు. ఆహారానికి ప్రాధాన్యత ఉంటుంది. నైతికత అంచున ఉంటుంది. నేటి పరిహారం: మహాబలి హనుమంతుడిని పూజించండి. ఎరుపు రంగు పండ్లు మరియు వస్తువులను దానం చేయండి. డెకర్ పెంచండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.